క్రానిక్ కిడ్నీ డిసీజ్తో బాధపడుతూ గ్యాస్ట్రైటిస్ అంటే అల్సర్స్ ఉండటం, లేదా ఇన్ఫ్లమేషన్ ఉండటం, బ్లోటింగ్ అనిపించడం, ఏది తిన్నా పెయిన్ అనిపించడం, ఇలాంటి సిమ్టమ్స్ ఉంటే ఈ వీడియో మీకోసమే. అసలు పాసిబుల్ రీజన్స్ ఏంటి, డైటరీ పరంగా ఎలాంటి చేంజెస్ చేయాలనేదే ఈ వీడియోలో చెక్ చేద్దాం. సో ఫస్ట్ పాసిబుల్ రీజన్ ఏంటి అంటే, గ్యాస్ట్రిన్ అనేది ఒక హార్మోన్ ఉంటుంది. అది మన స్టమక్ యాసిడ్ రిలీజ్ చేయడానికి అండ్ మన స్టమక్ ఫంక్షనింగ్స్కి అది చాలా అవసరం. ఎప్పుడైతే గ్యాస్ట్రిన్ తన ఫంక్షన్ ఫినిష్ చేసేస్తుందో, మన కిడ్నీస్ ఏం చేస్తాయంటే ఈ గ్యాస్ట్రిన్ని ఇనాక్టివ్ చేసి, బ్రేక్ డౌన్ చేసి ఎలిమినేట్ చేసేస్తాయి. కానీ క్రానిక్ కిడ్నీ డిసీజ్ ఉన్నప్పుడు మన కిడ్నీస్ ఎఫెక్టివ్గా ఈ గ్యాస్ట్రిన్ని డీగ్రేడ్ చేసి ఎలిమినేట్ చేయలేవు. సెకండ్ పాసిబుల్ రీజన్ ఏంటి అంటే, మన బ్లడ్లో ఎప్పుడైతే యూరియా బిల్డ్ అయిపోతుందో, లేదంటే మన బాడీలో యూరిమిక్ టాక్సిన్స్ బిల్డ్ అయిపోయినప్పుడు ఇవి మన గట్ గ్యాస్ట్రోఇంటెస్టైనల్ లైన్, GI ట్రాక్ని ఇరిటేట్ చేస్తాయి. సో ఇవి టూ పాసిబుల్ రీజన్స్. మరి దీనికి సొల్యూషన్ ఏంటి, డైట్గా ఎలాంటి చేంజెస్ తీసుకురావాలి అంటే సాత్విక్ ఫుడ్గా తీసుకోవాలి, ఎక్కువ స్పైసీ ఫుడ్, మసాలాస్ ఇవన్నీ అవాయిడ్ చేయాలి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, మీకు ఏవైతే మీ పొట్టని ఇరిటేట్ చేస్తాయో, మీరు ఏదైనా ఒక ఫుడ్ తిన్నప్పుడు అది మీకు ఇరిటేషన్ ఫీలింగ్ వచ్చింది అంటే మాత్రం మీరు ఆ ఫుడ్ని కంప్లీట్గా అవాయిడ్ చేయాల్సి ఉంటుంది.